ఏం బాబు ఏంటి సంగతి? మీ ఆవిడ చెప్పే వాటికి ఏంటి రీజన్స్? ఆన్సర్ ఏం చెప్తావు? ఆవిడ ఫస్టా ఈవిడ ఫస్టా?
మీ పేరేంటండి?
సార్ నా పేరు కృష్ణప్రసాద్ మేడం.
కృష్ణప్రసాద్ గారు. ఏంటండి ఇదంతా? మీరు చేసే జాబ్ ఏంటి?
Driver madam.
Driver. మూడు సెటప్లా?
ఎన్ని డ్రైవ్ చేస్తావయ్యా? చాలా డ్రైవ్ చేస్తున్నావుగా, ఇంకేమన్నా ఉన్నాయి బయట డ్రైవ్ చేసేవి?
సరే, స్టోరీ అంతా మీ ఆవిడ చెప్పింది, కానీ ఫస్ట్ ఆవిడ ఆవిడ ఈవిడ అనేది చెప్పండి.
మేడం ఈవిడే ఫస్ట్ మేడం. కాకపోతే ఆవిడ కానీ ఈవిడ తర్వాత ఆవిడ.
ఆ మూడో ఆవిడ ఆవిడ
మరి ఆవిడ
ఆవిడ అన్ఎక్స్పెక్టెడ్గా మధ్యలో పరిచయం అయింది మేడం.
మధ్యలోనా? ఆహా.
అన్ఎక్స్పెక్టెడ్గా చంపేసావా, నిజంగా చంపేసావా?
సార్ నిన్నేం అడుగుతున్నారంటే మొత్తం ఎన్ని వెహికల్స్ ఉన్నాయి నీకు అని అడుగుతున్నారు.
అలాంటిదేం లేదు సార్. కొన్ని అనివార్య కారణాల వల్ల మానసిక ఒత్తిడితో మామూలుగా డ్రైవింగ్ నేను
అది చాలా పెద్ద పదం, నీకు అది సూట్ అవ్వదులే. కానీ ఏంటి అనివార్య కారణాలు?
సార్ నేను ఆటో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు నేను ఆటో డ్రైవింగ్ చేసేప్పుడు ఒక ప్యాసింజర్ ఎక్కాడు సార్.
వర్షం పడింది అంతేగా.
ఆ కస్టమర్ వచ్చి ఒక హౌస్ ముందర నిలబడమన్నాడు.
రైట్.
అక్కడ దింపేశాను. దింపేసి ఆయన ఫైవ్ హండ్రెడ్ నోట్ ఇచ్చాడు. చేంజ్ లేదు సార్ అంటే ఒక నిమిషం ఉండే పంపిస్తాను అన్నాడు. అని వేరే ఆవిడ వచ్చి పైసలు ఇచ్చి వెళ్ళిపోయింది సార్. సర్లే అని నేను వెళ్ళిపోయాను సార్. తీసుకొని వెళ్ళిపోయాను. మళ్ళా ఒక వారం తర్వాత మరో ఇంకొక ఆయన వచ్చి అదే ఇంటి ముందర దిగాడు సార్.
ఓ అక్కడ నీకు సీన్ అర్థమైపోయింది.
అప్పుడు ఆవిడేమో ఆ వాకిలి దగ్గర ఉంది సార్. నన్ను చూసి కొంచెం నవ్వింది సార్.
నవ్విందా?
నవ్వింది. ఈయన లోపలికి వెళ్ళాడు, ఆవిడ వాకిలి వేసుకుంది సార్. నేను మామూలుగా వెళ్ళిపోయాను సార్. వెళ్ళిపోయిన తర్వాత ఒకరోజు మార్కెట్కి కాయగూరలు తేవడానికి వెళ్ళాను సార్. అక్కడ వచ్చి మీరు డ్రైవర్ కదా అంటే అవును మేడం అంటే
ఈసారి ఖచ్చితంగా వర్షం పడి ఉంటుంది.
మాట్లాడింది సార్. ఆమె ఏదో మామూలుగా మాట్లాడింది కదా క్యాజువల్గా. నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయండి, మీకు మా ఇల్లు తెలుసు కదా, కాయగూరలు ఉన్నాయి అంటే నేను వెళ్ళాను సార్. అలా అలా ఆమె తిరుగుతూ ఆటోలో పరిచయం అయింది సార్. పరిచయం అయిన తర్వాత ఒకరోజు ఈ వేశ్య అని నాకు ఆల్రెడీ ఇంకా తెలిసిపోయింది కదా సార్. కొంచెం ఇలా ఆమె నన్ను వాడుకుంటుందని నాకు తెలియదు సార్. ఒకరోజు వచ్చి వా వాటర్ అడిగి వాటర్ తీసుకోండి అని ఇచ్చింది సార్.
మత్తుతో పడిపోయావా?
తాగాను సార్. అది ఏం కలిపింది తెలుసు సార్. అలాగే
అర్రే.
అర్రే రే రే
అలాగే వెళ్ళిపోయాను సార్. ఆమె ఆమె వెంటే ఆమె చెప్పినట్లల్లా విన్నాను సార్. ఆమె ఎప్పుడు ఫోన్ చేసినా తీసుకెళ్ళేవాడిని, దింపేవాడిని.
భలే చెప్తున్నారండి కథలు.
ఈవిడ చేసుకుని ఎంత
కాదు, ఏం అమ్మేది ఆవిడ? వంకాయలా?
లేదు సార్, కాయగూరలకు వెళ్ళి మార్కెట్ చేస్తుంటే తీసుకెళ్ళాను సార్ ఇంటికి.
మార్కెట్కి వెళ్ళింది
ఇంటి దగ్గర దింపండి అంటే దింపాను.
సార్. ఈవిడ ఫస్టా? ఆవిడ ఆవిడ ఈవిడ ఎంత చేసుకుని ఎంత కాలం అయింది? ఆవిడ చేసుకుని ఎంత కాలం అయింది?
ఈమెను చేసుకొని పన్నెండేళ్ళు అయింది మేడం, పదకొండేళ్ళు అయింది
ఆవిడ చేసుకుని ఎంత సంవత్సరం గ్యాప్లో ఎట్లా చేసుకున్నావా నువ్వు? పైగా ఎప్పుడు నైట్ టైం ఉన్నావు, మీ ఆవిడకి అసలు డౌట్ రాలేదు. ఎట్లా మెయింటైన్ చేసావు రెండో ఆవిడని?
ఇక్కడ డే డ్యూటీ అని చెప్పాడు, అక్కడ నైట్ డ్యూటీ అని చెప్పాడు అంతే.
నైట్ ఇంట్లో ఉంటున్నాడుగా.
అదే ఆవిడకి నైట్ డ్యూటీ అని చెప్పేసి ఇక్కడికి వచ్చాడు.
కాదు, మధ్యలో ఆ అమ్మాయిని ఎందుకు చంపేసావు? వీళ్ళిద్దరి మధ్యన అడ్డం వచ్చిందా?
అక్కడ ఇద్దరు పిల్లల్ని ఎట్లా కన్నాడు?
సార్. అలా ఏం లేదు సార్.
మధ్యలో ఇంకొక
మరి ఏదో ఉండాలి కదా. ఎలాగ ఇలా తోస్తే ఎలా చచ్చిపోతారు? ఇలా తోస్తే చచ్చిపోతారా?
మామూలుగా ఆమె ఎక్కువ పబ్లిక్లో నన్ను ఒక విధవలాగా చూసేవాళ్ళు సార్ జనాలంతా. నన్ను అడిగేవారు సార్, ఇది ఎందుకు, ఇది మీకేదో నేను నేను ఒక బ్రోకర్గా అనుకుంటారు, ఇదంతా ఎందుకు అంటే నువ్వేంట్రా నన్ను అని నేను రివర్స్ అయింది.
నన్ను కట్ చేస్తే ఇంకా నాకు అవసరం లేదు అనేసరికి రివర్స్ అయింది తోసుకోవడాల్లో.
మాట మాట పెరిగింది సార్. ఆమె నా కాలర్ పట్టుకొని అరే ఎదవా అది ఇది అని తిట్టేదానికి నేను ఒక తోపు తోసాను సార్. అక్కడ ఒక చెక్క మేకు దూరి తగిలి చనిపోయింది.
అక్కడ ఉంటంటే ఇక్కడ ఉంటంటే మధ్యలో కాలర్ పట్టుకున్న వాళ్ళకి తోస్తాడంట, వాళ్ళంటే చక్కమే పడి చచ్చిపోతారంట.
ఏమ్మా పన్నెండు సంవత్సరాలు అతను ఫోన్‌కి ఫోన్ చేయకుండా, ఈవిడికి దొరకకుండా ఎలా మెయింటైన్ చేసావమ్మా?
ఈవిడ ఉందని తెలుసా మీకు?
తెలీదండి.
తెలీదు.
ఓర్ని!
మీ పేరేంట?
పదకొండేళ్ళు ఓ భర్త.
రాధా అండి.
రాధా. ఏం రాదో.
తెలిసినాక ఏం చేసావు చెప్పమ్మా? అసలు మీ స్టోరీ ఏంటో చెప్పండి. మీది లవ్ మ్యారేజా? అరేంజ్డ్ మ్యారేజా?
నాకు ముందు ఆల్రెడీ పెళ్ళయిందండి.
ఆ! అందుకే నువ్వన్నీ ప్రా ప్రాపర్‌గా ఎతుక్కోలే.
ఎవరితో? వేరే ఉందా? వేరే.
ఆ! వేరే అండి. ఆల్ ఆయనకే పుట్టారు ఇద్దరు పిల్లలు.
అతను కూడా తోసావా నువ్వు?
ఆడపిల్లలండి.
నువ్వు తోయలేగా?
ఆ! లేదండి.
ఆహా! ఫస్ట్ అతనికి ఇద్దరు పిల్లలు పుట్టారు.
ఇద్దరు ఆడపిల్లలండి. చిన్న పిల్లలకి చిన్న పిల్లలతోటి ఉన్నానండి నేను. ఉంటుండగా ఈయన పరిచయం అయ్యారండి.
ఆయనేమయ్యాడు ఇంతకి?
చచ్చిపోయారండి ఆయన. యాక్సిడెంట్ అయ్యి చచ్చి
ఆ! అప్పుడు ఈయన పరిచయం ఉద్ధరించాడా?
ఏం చెయ్యాలో తెలియకండి అలా ఒంటరిగా ఉంటేనే నన్ను చూసండి పెళ్లి చేసుకుంటానని ముందుకొచ్చారనమాట.
ఆటో వచ్చి. సరే చెప్పమ్మా.
పిల్లలు చిన్నప్పుడు మ్యారేజ్ అయింది. పిల్లలు చిన్నప్పుడే కదండీ! పిల్లలతో చేసుకుంటున్నాడు కదా! మంచోడని చెప్పేసేసి
నువ్వెట్లా నమ్మావు? పె ఒక వ విడోవి, ఇద్దరు పిల్లలున్నారు. నన్నెందుకు చేసుకుంటున్నాడు అని నీకు అనిపించలేదా?
మీ ఇంట్లో పెద్దవాళ్ళకి ఏమన్నా తెలుసా?
మా ఆవిడ చనిపోయింది.
చంపేశాడా?
మా ఆవిడ ఒక తిరిగిపోతూ మా ఆవిడ చనిపోయింది.
ఆహా! నువ్వు నమ్మేసావా రెడీగా?
నాకు తెలియదు కదండి మరి మేడం.
సరే ఆళ్ళ ఆవిడ చనిపోయింది మరి ఆళ్ళ అమ్మా నాన్న రావాలిగా?
మా ఆయన గారు చచ్చిపోయి ఉన్నారు.
ఆ, ఇంట్లో పెద్దవాళ్ళు ఏమైనా కలిసి
ఆళ్ళ అమ్మా నాన్న రావాలి కదా! సరే మరి మీ ఆవిడ చనిపోయింది లీగల్‌గానే పెళ్లి చేసుకుందాం.
నేను ఒంటరిగానే ఉంటున్నాను అన్నారండి. చచ్చిపోయింది ఆల్రెడీ.
అంటే అదేలే.
నేను జైలుకి వెళ్ళొచ్చాను. మా మా ఆవిడ చచ్చిపోతాం వల్ల నన్ను జైల్లో పెట్టారు అని చెప్పేసేసి ఏదో కింద అలా
ఓ
అమ్మా నాన్న ఉన్నారా? ఆళ్ళు కూడా లేరని చెప్పాడా?
చెప్తున్నానంటే నేను జాలిపడి చేసుకున్నానండి.
నువ్వు జాలిపడ్డావు.
నాకు తెలియదు కదండి అదంతా.
నిన్ను ఆయన జాలిపడ్డాడు. ఆయన నువ్వు జాలి
నేను చిన్నపిల్లలు కదా, పోన్లే తోడుగా ఉంటారు, నేను ఎక్కడికి వెళ్ వెళ్ళగలను.
అలా పదేళ్ళు మెయింటైన్ చేసేసాడా? నువ్వు నమ్మేసావా?
టెన్ ఇయర్స్ సాఫీగా నడిచిందా?
బాగానే నడిచింది.
ఎప్పుడు నీ దగ్గరే ఉండేవాడా?
ఎప్పుడు నా దగ్గర కదండి డ్యూటీలో, మరి ఆటో తోలుకుపోతే డబ్బులు ఎలాగ వస్తాయని చెప్పి నైట్లు పగలు కూడా వెళ్ళేవారండి.
సో లేనప్పుడు ఉద్యోగంలో ఉంటాడని అనుకున్నా. బాగా కష్టపడేవాడు, రెండు చోట్ల కష్టపడాలి.
పర్ఫెక్ట్‌గా ఉన్నాడు. అక్కడ మెయింటైన్ చేసాడు. ఆవిడ నమ్మిచ్చేసి. ఆవిడకి అవసరం కాబట్టి సర్దుకుంటా.
మరి ఇప్పుడు ఇదిగో ఇప్పుడేమంటావు? ఇప్పుడు ఏం చేద్దాం?
ఓ మూడు నెలల క్రితం ఆయనకు భార్య, పిల్లలు ఉన్నారని నీకు ఇప్పుడు స్టోరీ అర్థమైందా? ఇప్పుడు నీ ముందే చెప్తున్నాడా నువ్వు సెకండ్ వైఫ్ అని?
ఇప్పుడు ఇప్పుడు తెలిసిందండి. మరి నా పరిస్థితి ఏంటో మరి తెలియాలి కదండి. నన్ను పెళ్లి చేసుకున్నారు, ఆవిడ్ని పెళ్లి చేసుకున్నారంట.
ఆవిడనే పెళ్లి చేసుకున్నాడు. నిన్ను పెళ్లి చేసుకున్నట్టు కాదు.
నన్ను కూడా పెళ్లి చేసుకున్నారని గుళ్ళో తీసుకెళ్ళి చేసుకున్నారు.
ఆ! అప్పుడు నువ్వు సెకండ్ వైఫ్ అవుతావు. నీకుండే హక్కులేంటని మరి అడుగు.
మరి ఆయన చెప్పలేదండి చచ్చిపోయింది మా ఆవిడ, నేను ఒంటరిగా ఉంటున్నానని చెప్పి.
నిజంగా అలా ఆవిడ చనిపోయి ఉంటే నీ మ్యారేజ్ లీగల్‌గా వ్యాలిడే. ఇప్పుడు నీకు క్లారిటీ వచ్చిందా? భార్య పిల్లలు ఉన్నారు అక్కడ. ఫస్ట్ ఎవరి మ్యారేజ్ అయితే వాళ్ళకి లీగాలిటీ ఎక్కువ. నీ పరిస్థితి ఏంటి? ఆ పిల్లలు ఆయనకు పుట్టినోళ్ళు కాదు. నీ మ్యారేజ్ లీగల్‌గా వ్యాలిడ్ కాదు.
ఏం ప్రసాద్, ఆవిడని చంపేసావా ఈవిని చేసుకోవటానికి పెళ్ళి? నిజమేనా అమ్మాయి చెప్పింది?
ఆవిడ ఇరుగో పొరుగో ఇరుగో పొరుగో అని పడి ఏడ్చింది ఇప్పటిదాకా.
ఈమెతో కొంచెం మానసికంగా ఒత్తిడి ఎక్కువైంది సార్. అందులో ఆమెకి ఆడపిల్లలు అని చెప్పి.
మేము బానే ఉన్నాం పెళ్ళైనప్పటి నుంచి అని చెప్పేసి చెప్పింది.
ఆవిడ నిన్ను ఒక దేవుడు, వీరుడు, సూర్యుడు అంటుంది ప్రతిసారి.
నిన్నటి మొన్నటి వరకు అందరూ చెప్పినా కూడా అమ్మాయి నమ్మకుండా నిన్ను ఒక్క ప్రశ్న కూడా అడగలేదు.
మర్డర్ కేసు మర్డర్ కేసు ఉన్నా సరే ఇంటికి ఏదో బంగారంగా అవన్నీ అమ్మేసి బెయిల్ తెచ్చి మరి ఇంట్లో కూర్చోబెట్టు.
ఇంకేం కావాలయ్యా, అంతకు మించిన భార్య కావాలి నీకు? కాదు, నిజంగా చంపేసావా?
భార్యను ఉద్ధరించలేరు కానీ ఆవిడని పిల్లల్ని ఉద్ధరిస్తారు.
చంపేసావా?
చంపేయలేదు సార్.
మరి చంపేసినట్టు చెప్పావండగా అక్కడ.
అంటే ఆమెకు చెప్పాను సార్, నమ్మాలి అలాగైతే నమ్ముతా.
చెప్పిన మాట నిజమేనంట.
నమ్మించాల్సిన అవసరం ఏమొచ్చింది?
అంటే ఆమె అంటే ఇష్టం సార్.
ఇష్టమేలే. ఈవిడంటే కష్టమా? ఈవిడంటే కష్టమా?
ఈవిడంటే కానీ ఇష్టమే.
ఈవిడ ఇష్టం, ఆవిడ మోజు.
ఎంతమంది పిల్లలు మీ ఇద్దరికి? మీ ఇద్దరికి ఏమైనా పిల్లలు ఉన్నారా?
మా ఇద్దరికి ఏం పిల్లలు లేరు సార్. ఆ పిల్లలే నా పిల్లలు.
వాళ్ళ పిల్లలే నీ పిల్లలు.
ఇలా తిండి పెడుతున్నావా సరిగ్గా?
పెడుతున్నా.
పెడుతున్నావులే, మీ ఆవిడే చెప్తుంది ఇక్కడ.
మరి ఇప్పుడు లెక్క తేలాలంటే ఎలా? అటా ఇటా అంటే లెక్క ఏం చేద్దాం?
నాకు ఇద్దరు కావాలి సార్.
ఇంకోళ్ళు ఎవరన్నా ఉన్నారా? ముగ్గురు కావాలంటాను.
ఏమా ఎదురు కావాలంటున్నాడు, ఒక ఆవిడ చంపేశాడు.
కుదురుతుందండి? నేను అసలు ఒప్పుకోనండి. పెళ్లి చేసుకున్నాడు నన్ను.
ఏం అమ్మ ఇక్కడ ఏం గొడవ లేదు.
దో మీరిద్దరు ఇలా గొడవ పడినారంటే నేను ఇంకో పెళ్లి చేసుకుంటా.
నాకు కుదరదు. నేనే నన్ను పెళ్లి చేసుకున్నావు, పెళ్ళం చచ్చిపోయిందని నాకెలా కుదురుతుంది?
వాళ్ళిద్దరు కలిపి నిన్ను తోస్తారు.
కాదు సార్, ఈవిడ ఈవిడ డైలాగ్ వినండి సార్ ఒకసారి.
ఏమన్నారు సత్య గారు? ఏదో అన్నారు, మీరు ఈ గ్యాప్ లేదో అనేసారు.
గ్యాప్ లో కాదండి, ఆవిడ అసలు నేను పెళ్లి చేసుకుని నేను ఎవరినో తెలియదని ఆవిడ ఈ ఈయన అనే మాటల కంటే ఇప్పుడు ఆవిడతో
సర్దుకుంటుంది, ఆవిడ సర్దుకోవట్లేదట.
నేను సర్దుకుపోతున్న మధ్యలో ఆవిడతో నాకు పెద్ద బాధ.
అతనేమో పెళ్ళం చచ్చిపోయింది అనేటప్పుడు నేను చేసుకున్నాను. నా పిల్లలు చిన్నప్పుడు చేసుకున్నాను, ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోరు. నేను ఎలాగ ఒప్పుకుంటానండి?
ఒప్పుకో. మరి ఏం చేద్దాం?
నాకేదో న్యాయం చేస్తారని నేను వచ్చానండి.
ఏం న్యాయం చేస్తామమ్మా? అతను ఇద్దరు కావాలంటున్నాడు, ఇద్దరిని చూసుకుంటాను అంటున్నాడుగా.
ఆ తోడు నీడ కోసమే చేసుకున్నావు కదా. ఇక్కడ విడ్డూరం ఏంటో తెలుసా? మేము ఫస్ట్ వైఫ్ ని బతిలాడాలి, ఆవిడే బంపర్ ఆఫర్ ఇస్తుంది.
లేదండి, నేను అసలు ఒప్పుకోనండి. ఆవిడ చచ్చిపోయింది అన్నాక మరి ఆవిడ నా దృష్టిలో ఎలాగుంటదండి?
ఏ ఆవిడ వర్షన్ ఆవిడ కరెక్టే, ఎందుకంటే వైఫ్ లేదు నా సొంత భర్త అనుకుని చేసుకుంది, తెలిసింది. యాక్చువల్గా రివర్స్ అవ్వాల్సింది ఈవిడ. ఈవిడ నీకు ఒక ఆఫర్ ఇస్తుంది, సరే వాళ్ళు చావేది వాళ్ళు చావనివ్వండి, ఆవిడ ఇప్పుడు ఎట్లా ఉందో అట్లాగే ఉండనివ్వండి అంటుంది. ఆ ఆఫర్ వాడుకోవా?
నువ్వేమంటావమ్మా ఇప్పుడు?
ఇప్పుడు ఈయన్ని తీసుకొచ్చిన దానికి ఊర్లో అంతా నన్ను నా నా మొహం మీద ఉమ్ముతున్నారు సార్ అందరూ. నా పిల్లలకి తెలిసి కూడా నా పిల్లలు కూడా నాతో కూడా సవ్యంగా ఉండట్లేదు.
సత్యం, నేను ఒక మాట చెప్పనా? నువ్వు ఇమీడియట్గా వెళ్ళి ఏం చేయాలో బెయిల్ క్యాన్సిల్ చేయించు, లోపలికి వెళ్ళిపోతా, ఏ గొడవ లేదు.
బెటర్,
నిజంగా అది చేయించు, అది ఏమన్నా ఉంటే కాదు సార్.
అందరూ కలిపి నన్ను ఎలా తిట్టిపోస్తున్నారంటే అలా మధ్యలో ఇది కొత్తగా ఈవిడొచ్చి అసలు నువ్వు పిల్లానివి కాదంటే నేను ఇప్పుడు ఢిల్లీ దోకాలి, నాకు అసలు ఏ
అమ్మా మీ ఆయన అంటున్నాడు నువ్వే నా ఫస్ట్ వైఫ్ అని, ఇక్కడ ఏం డౌట్ లేదు. కాకపోతే నువ్వు ఇస్తున్న బంపర్ ఆఫర్ ఆవిడ వాడుకోవట్లేదు ఏంటని నాకు కొంచెం.
ఆవిడేం కొత్త అనట్లేదు, నేను చాలా పాత అంటుంది ఆవిడ.
ఇంక పైగా ఆయన ఇంకొక ఆఫర్ ఇస్తున్నాడు, నా భార్య వాల్యూ నాకు తెలిసిందంటే అనటం పోయి నేను ఇంకొక ఆవిడ చేసుకుంటాను పో అంటున్నాడు. అలాంటి వ్యక్తి పక్కన కూర్చున్నావు నువ్వు. లేదు ఆయన కావాలా నీకు అసలు?
ఒక హత్య అభియోగం, ఇక్కడ ఒక లేడీ.
ఓ తిరుగుబోతాను.
ఇంకా ఇది కనిపి దొరికితే దొంగ, దొరకపోతే దొర. ఇంకా ఎంతమంది ఉన్నారో ఆటోలో.
కుటుంబ పరంగా గౌరవ గౌరవంగా అలా పోవాలని, పిల్లలకి రేపు పెద్దవాళ్ళైతే అలా
నువ్వు అందుగురించే నువ్వు చేసిన తప్పేంటో తెలుసా? నువ్వు చేసిన తప్పేంటో తెలుసా? నువ్వు కాపురం ఇంట్లో చేయకూడదు, ఆటోలో చేయాలి. అప్పుడు ఏ గొడవ లేదు, రోజుకొకరు దొరుకుతారు నీకు.
ఇలాగ పోతూ ఎవరు నమ్మకుండా నేనెంత ఉన్నానో అంతకంటే దారుణంగా నాకు ఇప్పుడు అన్నీ కనిపించేసరికి నేనేం చేయాలి? ఇప్పుడు నాకే
ఏమంటే మీకు కోపం వచ్చినా మీరు ఇదే ఫ్లోలో మాట్లాడతారా?
పద్ధతిగా, సాంప్రదాయంగా.
చేయిదా ఎడం చేత్తోనా కుడి చేతి వాటమా? వెయ్యి ఒకటి ఈపు మీద కొట్టవా?
అమ్మో! బా బంగారం వాళ్ళ ఆయన.
ఆ!
ఎంత అపురూపంగా చూసుకుంటా, అదృష్టం ఉండాలి ఇట్లాంటిది దొరకడం అంటే.
నన్ను ఏలుకోపోతే నేను ఊరుకోనండి అసలు.
ఇప్పుడు అతను లేకుండా ఎవరు బతకలేరా? ఏమ్మా నువ్వు బతకలేవు అతను లేకుండా?
ఇప్పుడు దాకా నన్ను చాలా బాగా చూసుకుని
అలా కాదు, ఏం బాగా చూసుకున్నాడు నా కర్మ. రేపు మాపు నువ్వు చచ్చిపోవాలంటే నువ్వు కూడా రే
మరి అది కూడా నాకు తెలియదు కదండి. నన్ను కూడా చంపేసి ఇంకొక దాన్ని చేసుకుంటాడండి. మరి అది ఎలా ఊరుకుంటామండి?
మరి ఏం చేస్తారు? ఏం చేద్దాం అనుకుంటున్నారు చెప్పండి?
ఒకళ్ళు నిజంగా చంపేశాడు, ఇద్దరిని ఏమో వచ్చి బతుకుండగానే పాతి పెట్టాడు. ఇంక ఇలా లైన్లో పెట్టి అందరినీ చంపేస్తాడు అతను.
వెనకాల ఎవరున్నారు, పెద్దలు ఉన్నారా లేదా ఎంక్వైరీ చేయకుండా రెండో మొగుడు ఫ్రీగా దొరికాడు పెళ్ళైన దానికి ఇద్దరు పిల్లల్ని చూసుకోవడానికి అని చెప్పి చేసుకున్నాం. మరి
లేదండి, కుదరదండి. ఆ ప్లేస్ లో నేనే ఉండాలి, నాకే సొంతమండి ఆయన.
మాట్లాడాల్సిందే ఆయన గురించి, ఈవిడ గురించి అసలు మాట్లాడే అర్హత లేదు.
మరి ఆయనతోనే మాట్లాడు.
ఏమయ్యా అక్కడ కూర్చున్నావేంటి? ఇలా రా నా పక్కకే. మీ ఆవిడ చచ్చిపోయింది అన్నాక ఆవిడ ఎలా పడితే నువ్వు కూర్చుంటాక నీ పక్కనే
బతికున్న వాళ్ళని నువ్వు చంపేస్తున్నావమ్మా, నువ్వు ఎవరో నాకు తెలియదు ఇంతవరకు. నేను చచ్చిపోయానని నువ్వు మధ్యలో
చచ్చిపోయావని చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నాడు.
నువ్వు చచ్చిపోయావని చెప్పి కూర్చొని అది అది నాకు తెలీదు, అది నీ కూర్చొని అది తెలీదు.
నన్ను పెళ్లి చేసుకున్నాడు, కుదరదు. నాకు అసలే కుదరదు. నువ్వు ఎవరు అసలు? నువ్వు ఎవరు అసలు? వద్దు, వదులు, వదులు, కుదరదు.
ఎవరినైతేనేమి ఎవరినైతేనేమి పర్వాలేదు పర్వాలేదు చూసుకుందా.
నాకు అసలే సెట్ అవ్వదు, వద్దు.
ఊరు ఇక్కడ తేల్చేంత వరకు అలా ఉండని, అలా ఉండని
రావయ్యా, నువ్వు నా పక్కకు రా.
అమ్మ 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 అమ్మ
ఉండని
ఇంటి దగ్గర చేయాల్సిన పనులు ఇక్కడికి వచ్చి నాకు ఎమోషన్ వచ్చింది మీకు.
ఉండని అలా కూర్చో, ఆడ కూర్చోండి, ఆడ కూర్చోండి ముందు.
కుదరదు, నువ్వు అసలు కుదరదు, వదులు, వదులు.
మరి అదే అవ్వదు.
ఏ మీరిద్దరు ఇలా కొట్లాడినారంటే నేను వెళ్ళిపోతా, ఎక్కడైనా సన్యాసుల్లో కలిసిపోతాను.
నువ్వు ఎలా కలిసిపోతావు అలా చేస్తాను నన్ను బెదిరించానయ్యా, ఎన్నాళ్ళకు నన్ను చేసావు ఇలా. అంత అంత ఆవిడ ఉంటున్నా సరే నేను ఎందుకు ఊరుకున్నాను?
ఎలా మోసం చేశాడు?
మోసం చేశాడమ్మా, కానీ ఇక్కడ లాక్కున్నంత మాత్రం
నేను ఇద్దరు పిల్లలతో ఉన్నాను, అన్నం అయిపోయా.
సన్యాసుల్లో కలిసిపోతాను, నలుగురిలో పరువు పోద్ది పరువు పోద్ది. ఇప్పుడు ఏకం ఆవిడ ముందు చంపేశావు, ఇప్పుడు ఏకం ఇంత కలిసిపోతాను అంటున్నావు.
ఆడేం సన్యాసంలో కలవడు.
ఇన్నాళ్ళు బట్టి పోషించావని దానికి విశ్వాసంగా నేను చూపెట్టి నీకోసం చేస్తే ఏకం నన్ను ఏకం తీసుకెళ్ళి అక్కడ చంపేసావు ఏకమన్ను. పిల్లలు ఏమైపోతారని లేదు నీకు, లోకం ఏమైపోతుందో నలుగురు ముందు ఏమైపోతామో లేదు నీకు. ఇప్పుడు వెళ్ళి సన్యాసుల్లో కలిసిపోతావా?
ఆ ఏడుపు ముందే ఏడిస్తే బాగుండేది.
ఆవిడ గురించి ఆలోచిద్దామంటే ఇప్పుడు నేను చచ్చిపోవాలి, నేను చచ్చిపోవాలంటే ఇప్పుడు ఉన్న ఇద్దరు పిల్లల్ని చూస్తావు లేదు, నీ మీద నమ్మకమే లేదు, కనీసం ఎవరికి న్యాయం చేయాలో కూడా తెలియని
నువ్వు ఆ పక్కన కూర్చున్నా, నీకు సిగ్గులేదా? పెళ్ళం చచ్చిపోయిందని అది దాని దగ్గర కూర్చున్నా.
అది.
అమ్మ నువ్వు కొంచెం మానవత్వంతో ఆలోచించాలమ్మా. అమ్మాయి నీ గురించి ఎంత పద్ధతిగా మాట్లాడుతుందో తెలుసా? నువ్వు మాట్లాడే మాటలు ఆవిడ మాట్లాడాలి. ఆవిడ వాళ్ళ ఆయన్నే తిడుతుంది. నిన్న ఒక మాట అననివ్వట్లేదు, అనట్లేదు ఆవిడ.
మీరు ఒక ఒక స్త్రీగా ఆలోచించండి ఒకసారి. నా పొజిషన్ ఏంటి, నన్ను మోసం చేసింది ఎవరని మీరు ఆలోచించాలి కదా. మిమ్మల్ని మోసం చేసింది అతను.
బాబు ఇక్కడ నువ్వే ఎంపైర్వి, నువ్వు నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటావు? సన్యాసం సొల్యూషన్ కాదు. మేము చెప్పామా ఈవిడ ఆవిడ సన్యాసం అన్నామా మేము?
సార్ నాకు ఇద్దరు కావాలి సార్.
ఇద్దరు కావాలంటే ఎలా అవుతుంది అయ్యా?
వీళ్ళు మేము మాట్లాడిన ఒక క్లారిటీగా వస్తుందమ్మా మీకు, దాన్ని బట్టి డెసిషన్.
అలాగే సార్ మేడం, మీరు ఏం చెప్తే అలా చేస్తాను మేడం.
టెన్షన్ పడకండి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.